नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే దీంట్లో ఉన్నటువంటి రహస్యాలు, చాలా ముఖ్యమైనటువంటి పాయింట్స్ అనేది మీకు దొరుకుతాయి. ఈ టెంపుల్ వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లాలో ఉంటుందండి. జ్ఞాన సరస్వతి దేవాలయం చెప్పి చాలా అద్భుతంగా నిర్మించారు ఎన్నో సూత్రాలతో. మీరు ఈ వీడియో చూస్తే ఒక ఇంటికి ఏ విధంగా మనం సెట్ బ్యాక్ అనేది వదలాలి, ఒక గృహాన్ని ఏ విధంగా నిర్మించుకోవాలి, మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. దేవాలయ వాస్తుకు మనుష్యాలయ వాస్తుకు చాలా తేడా అనేది ఉంటుంది. కాకపోతే మనం దానిని అనుసరించే మన గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి మనం చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. మీరు ఇక్కడ చాలా పాయింట్స్ అనేది చూడడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, వీళ్ళు దిక్కును మాత్రమే పెంచారు, విదిక్కును ఎక్కడా కూడా డ్యామేజ్ చేయకుండా. మీరు ఇక్కడ చూడండి, దిక్కు మాత్రమే పెరిగింది, ఎక్కడ కూడా వీళ్ళు ఎలాంటి లోపాలు లేకుండా 100% వాస్తు నియమాలతో ఈ దేవాలయం అనేది నిర్మించడం జరిగింది. అయితే ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే మంచి పాయింట్ ఏంటంటే సెట్ బ్యాక్స్. ఒక గృహానికి ఏ విధంగా సెట్ బ్యాక్స్ తీసుకోవాలి, మనకు ఇప్పట్లో అసలు ఈ రేట్లకు ఈ కాలానుగుణంగా మనం ఇంత పెద్దగా వదలాలి అంటే కష్టం. కానీ మనకు వీలైనంత వరకు, ఎంతవరకు వీలైతే అంతవరకు ఒక సెట్ బ్యాక్ అనేది ఏ విధంగా తీసుకోవాలి. మీకు ఈ టెంపుల్ చుట్టూ కూడా నేను తిరిగి చూపిస్తాను చూడండి, నిదానంగా ఒకటికి రెండు సార్లు చూడండి. మనం ఎప్పుడైనా కూడా మన ఇంటికి ఈ విధంగా సెట్ బ్యాక్స్ అనేది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన ఇంటికి సగం దరిద్రం అనేది వదిలినట్టే. ఎందుకంటే మనకు ఆ ఇంట్లో గాలి వెలుతురుకు ఆటంకం కలగకుండా. తర్వాత మీరు ఇక్కడ చూడండి, మనం కిటికీలు కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు ఎక్కువగా పెట్టుకునే ప్రయత్నం చేయండి తప్ప మనకు లెక్క తప్పు వస్తుందనో అంటే 2 ఉండాలి, 6 ఉండాలి, 8 ఉండాలి, ఈ విధంగా వీళ్ళు కౌంట్ చేస్తూ ఉంటారు. కానీ మనకు ప్రధానంగా మన ఇంట్లో గాలి వెలుతురుకు ఆటంకం కలగకుండా ధారాళంగా ఈ గాలి వెలుతురు మన ఇంట్లోకి రావాలి. ఫస్ట్ ఇదొక్క నియమం మనం పాటిస్తే సగం మన ఇంట్లో మనకు నెగిటివ్ రిజల్ట్ అనేది రానట్టే. తర్వాత గోశాల ఇక్కడ చూడండి, వీళ్ళకు చాలా అంటే విస్తీర్ణం పెద్దగా ఉండడం వల్ల మొత్తం అక్కడి నుంచి ఇక్కడికి అంటే వాయువ్యం నుంచి నైరుతి వరకు మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక స్థలానికి గోశాల వాయువ్యంలో ఉండాలి అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. అంటే అనేక రకాలుగా చెప్పారు. ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళు ఎక్కడ, వెస్ట్ ఫేసింగ్ వాళ్ళు ఎక్కడ అనే దానికి చాలా రకరకాలుగా చెప్పారు. కానీ ప్రధానంగా గోశాల అనేది వాయువ్యంలో ఉంటే మంచి రిజల్ట్ ఇస్తుంది అని చెప్పి శాస్త్రం. తర్వాత మీరు ఇక్కడ చూడండి, మనకు ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ విధంగా మీరు ఇక్కడ చూడండి, మీకు అక్కడ ఎన్ని కిటికీలు, దగ్గర దగ్గర 5-6 కిటికీలు కానొస్తున్నాయి.
ఈ విధంగా మనకు ఎంతవరకు వీలైతే అంతవరకు కిటికీలు ఎక్కువ పెట్టుకునే ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా ఆ ఇంట్లో గాలి వెలుతురు ధారాళంగా ప్రసరిస్తుంది. తర్వాత ఇంటికి సెట్ బ్యాక్స్ అనేది ఈ విధంగా మనకు ఒకవేళ ఒక 500 గజాలు పల్లెటూర్లలో అయితే సాధ్యపడుతుంది, పట్టణాలలో చాలా కష్టం. ఒక 500 గజాలు, ఒక 400 గజాలు ఉన్నట్టయితే మనం ఈ విధంగా యాక్యురేట్గా ఇంత స్థలం విస్తీర్ణంలో ఇలా ఒక సెట్ బ్యాక్ ఏర్పాటు చేసుకొని ఒక గృహాన్ని నిర్మించినట్టయితే ఆ ఇంట్లో ఎనర్జీ అనేది చాలా లెవెల్లో ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు అనేటివి ఉండవు. అంటే యాక్యురేట్గా మనం శాస్త్ర నియమాలతో నిర్మించుకుంటేనే నేను చెప్పేది కూడా. ఇప్పుడు ఈ గుడిలాగా, ఈ గుడి ఏ విధంగా అయితే కట్టారో ఆ విధంగా మీరు కూడా ఏర్పాటు చేయండి. అంటే దేవాలయ వాస్తును అనుసరించి కట్టండి అని నేను చెప్పట్లేదు, కానీ ఒక విధానం అనేది ఈ విధంగా ఉండాలి ప్రాపర్గా. చూడండి.